గత నాలుగేళ్లుగా వినుకొండ ప్రాంతంలోని శాంతి ఆశ్రమ ట్రస్ట్ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థ పూజా కార్యక్రమాలతో పాటు వినుకొండ కొండపై అఖండ జ్యోతి ప్రజ్వలనతో అందరికీ దగ్గరైన పూజ్య హిమాలయ గురూజీ నేడు హిమాలయాలకు పయనమయ్యారు. విటంరాజుపల్లి సాయి బృందావనం నివాసం నుండి గురూజీ పాదయాత్రగా హిమాలయాలకు పయనమయ్యారు. ఈ పాదయాత్ర గ్రామాల మీదుగా సాగుతుండటంతో హిమాలయ గురూజీకి గ్రామస్తులు పూల వర్షం కురిపిస్తూ స్వాగతం పలుకుతూ గురూజీ ఆశీర్వాదం తీసుకుంటూ పాదయాత్రను ముందుకు కొనసాగిస్తున్నారు. హిమాలయాల నుండి దక్షిణ భారతదేశానికి ముప్పై ఏడు సంవత్సరాల క్రితం వచ్చారని, గురువుల ఆదేశాలనుసారం తిరిగి హిమాలయాలకు గురూజీ పాదయాత్రతో పయనమయ్యారని శిష్య బృందం పేర్కొంది. పాదయాత్రకు ముందు గురూజీ భక్తులతో సాయి బృందావనంలో సమావేశమయ్యారు.
స్వార్థం, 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 స్వార్థం. ఎంత కష్టపడ్డాం, రాత్రి మూడు కష్టపడ్డాం. ఎవరి కోసం? మీకోసం. దేనికోసం? మాకు లేరా ఎవరన్నా? వెనకమాల ఎవరు లేరు. మాకున్నది మా అమ్మ పార్వతీ పరమేశ్వరులే మా అమ్మమ్మ. ఇంత చేసిన తర్వాత కూడా ఏం విలువ లేకుండా చేయటం అంటే చాలా ఘోర తప్పిదం. మీ అజ్ఞానం ఉంచుకోండి, ఇబ్బంది లేదు. ఇంకా మళ్ళీ వచ్చే గురువులు ఎవరైనా ఉన్నా ఎవరు చేసినా కానీ ఎటువంటి పరిస్థితుల్లో అవమానం జరగకూడదు. గురువులు వస్తారు, వాళ్ళు ఎంతో త్యాగం చేసి, సంసారాలను త్యాగం చేసి, అన్ని త్యాగం చేసి మీరు బాగుండాలనే తప్ప మీ నాశనం అయిపోవాలని ఏ గురువు కోరుకోడు. కాబట్టి మీరందరూ కూడా ప్రశాంతంగా ఆలోచన చేసి ఈ యొక్క సన్యాస ధర్మాన్ని ఎందుకు వస్తారు, వాళ్ళు దేనికి తీసుకుంటారు, ఏమి చేస్తారనేది సమాలోచన చేసుకొని పరివర్తన చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేకపోతే జ్ఞానం పోతుంది, మన సనాతన ధర్మానికి ఇబ్బందులు వస్తాయి. ఫ్యూచర్ కావాల్సిన ఆనందాన్ని ఎవరు పొందలేకపోతాం. ఎవరో వస్తాడు, చేస్తాడు, తింటూ పోతూ ఉంటారు. గురువుగారు వాళ్ళు సాధు సంతు పరివారం పెట్టినప్పుడు ఇలా వచ్చి నాకు విషయం తెలియపరిచినప్పుడు చాలా ఆనందం వేసింది. ఆనందానికి మాకు, ఎందుకంటే ఇప్పటిదాకా మాకు అవకాశాలు లేవు కాబట్టి నేను ఎక్కువ ఎక్కువ ఉండేవాడిని కాదు. ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం, వైబ్రేషన్స్ అయినా అడవుల్లో గట్రా పోయేవాళ్ళం కాబట్టి మాకు అర్థం కాదు. వీళ్ళు పెట్టిన తర్వాత మళ్ళా మా గురువు గురువులు పెట్టిన తర్వాత కొంచెం ఆనందం వేసి సపోర్ట్ చేద్దామని అనుకునే లోపే నేను మళ్ళీ నా కార్యక్రమం నాకు ఇలా వచ్చేసింది. గురువుగారు మమ్మల్ని కొంచెం ఏమనుకోవద్దండి, మేము చేయవలసింది చేయవలసింది ఎప్పుడో ఒకసారి మేము చేయవలసింది మా ధర్మం మేము చేస్తాము కంపల్సరిగా. తర్వాత ఎప్పుడైనా సరే ఋషుల గురించి, ఋషి పుంగవుల గురించి హేళనగా చేయమాకండి. వాళ్ళు ఎంతో త్యాగం చేసి, సంసారాలను త్యాగం చేసి, అన్ని త్యాగం చేసి మీరు బాగుండాలనే తప్ప మీ నాశనం అయిపోవాలని ఏ గురువు కోరుకోడు.